రేషన్ బియ్యం వద్దనుకుంటే డబ్బులు ఇస్తాం, సీఎం చంద్రబాబు కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డుదారులకు ఒక తీపి కబురు చెప్పారు. రేషన్ బియ్యం వద్దనుకునే వారికి డబ్బులు నేరుగా బ్యాంకు ఖాతాలో వేస్తామని చెప్పారు. కోనసీమ జిల్లాలో పెన్షన్ల పంపిణీలో ఈ ప్రకటన చేశారు. జూన్ నుంచి రేషన్ షాపులోనే బియ్యం పంపిణీ తిరిగి ప్రారంభమవుతుందని, ఎవరికైతే రేషన్ వద్దో వారికి డబ్బులు డీబీటీ ద్వారా అందుతాయి. దీనివల్ల రేషన్ అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయొచ్చు. వృద్ధులు, వికలాంగులకు ఇంటికే బియ్యం పంపిణీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు లబ్ధిదారులకు శుభవార్త చెప్పారని చెప్పవచ్చు. రేషన్ వద్దు అనుకునే వారికి ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా ఈ మొత్తం డబ్బులను బ్యాంకు ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుందని చెప్పారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా చెయ్యేరులో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో మాట్లాడుతూ సీఎం ఈ ప్రకటన చేశారు. కాగా ప్రభుత్వం రేషన్ బియ్యం పంపిణీని మళ్లీ రేషన్ దుకాణాల వద్దే ప్రారంభిస్తుంది. జూన్ నుంచి దీన్ని అమలు చేస్తుంది. గత ప్రభుత్వం వాహనాల ద్వారా బియ్యం పంపిణీని ప్రారంభించింది. అయితే దీనికి ఖర్చు చాలా ఎక్కువగా అవుతుందని ప్రభుత్వం పాత పద్ధతిని తిరిగి అమలు చేస్తుంది. ఈ రోజు నుంచి అన్ని రేషన్ షాపుల్లో బియ్యంతో పాటు ఇతర నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంటాయి. ఒకవేళ ఎవరైనా రేషన్ వద్దు అనుకుంటే వారికి వచ్చే మొత్తాన్ని బట్టి డబ్బును లెక్కగట్టి డీబీటీ ద్వారా బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. అయితే కిలో బియ్యానికి ఎంత డబ్బు వస్తుంది అనే విషయంపై మాత్రం ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి ఉంది. దీని ద్వారా రేషన్ అక్రమ రవాణాకు కూడా అరికట్ట వేయవచ్చు. ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రేషన్ దుకాణాలు ప్రజలు ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాయని ప్రభుత్వం తెలిపింది. వృద్ధులు, వికలాంగులకు మాత్రం ఇంటి వద్దకే వెళ్లి బియ్యం సరఫరా చేస్తామని స్పష్టం చేసింది. దేశంలోని కొన్ని రాష్ట్రాలు రేషన్ వస్తువులకు బదులుగా నగదు బదిలీ direct debit benefit transfer D B T ఆప్షన్ను అందిస్తున్నాయి. ఈ పథకం కింద రేషన్ కార్డుదారులు రేషన్ దుకాణాల నుంచి బియ్యం, గోధుమలు వంటి వస్తువులు తీసుకోవడానికి బదులుగా ఆ వస్తువులను విలువకు సమానమైన డబ్బును నేరుగా వారి బ్యాంకు ఖాతాలోకి పొందవచ్చు. రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులు ముఖ్యంగా అంత్యోదయ అన్న యోజన ఏఏవై లేదా ప్రాధాన్యత కుటుంబం పిహెచ్హెచ్ కేటగిరీలో ఉన్నవారు డీబీటీకి అర్హులు. రేషన్ వస్తువుల మార్కెట్ విలువ ఆధారంగా నగదు మొత్తం నిర్ణయిస్తారు. ఈ డబ్బు డీబీటీ ద్వారా లబ్ధిదారుల ఆధార్తో లింకు చేసిన బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. నేరుగా చేతికి ఇవ్వరు. ఈ పథకం ప్రస్తుతం పుదుచ్చేరి, చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ వంటి కేంద్రపాలిత ప్రాంతాల్లో పూర్తిగా అమలులో ఉంది.
కొన్ని రాష్ట్రాలు పైలట్ ప్రాజెక్టుల ద్వారా ఈ విధానాన్ని పరీక్షిస్తున్నాయి. ఈ స్కీమ్ ద్వారా లబ్ధిదారులకు వస్తువుల కొనుగోలులో సౌలభ్యం, ఎంపిక చేసుకునే స్వేచ్ఛ లభిస్తుంది. రేషన్ దుకాణాల్లో అవినీతి లీకేజీలు లేకుండా తగ్గించవచ్చు అని ప్రభుత్వం చెబుతుంది.
ప్రతి నెల ఫస్ట్ నుంచి పదిహేనో తారీఖు వరకు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా రేషన్ షాపుల ద్వారా బియ్యం ప్రభుత్వం సరఫరా చేయబడుతుంది. ఇంటింటికి వ్యాన్లు వెళ్ళేటప్పుడు కూలీలు పనికి వెళ్లకుండా ఎదురు చూసేవాళ్ళు. ఆ ఇబ్బంది లేకుండా ఇక ప్రతి నెల కోటా దగ్గర పదిహేను రోజులు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత విధానాన్ని కొనసాగించాలని కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలు పనికి వెళ్ళినప్పుడు వ్యాన్ వచ్చేటప్పటికి ఆ వ్యాన్ ఉండటం ఉండకపోవడం జరుగుతుంది. పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ విధానాన్ని స్వస్తి చెప్పి అదే పాత విధానాన్ని మనం మళ్ళీ ప్రవేశపెడదాము. కాకపోతే ఇంతకుముందుకు ఇప్పుడు ఏంటంటే ఎనిమిది గంటలు రేషన్ ఇచ్చే విధానం అవలంబించారు. ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రేషన్ ఇచ్చే విధానాన్ని కొనసాగించాలి. పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి. వాళ్ళు ఏ పనికి వెళ్ళి వచ్చినా కూడా ఎప్పుడు వచ్చినా కూడా రేషన్ తీసుకెళ్లే వెసులుబాటు కల్పించాలని మంచి ఉద్దేశంతో ఇంతకు ముందున్న వెహికల్స్ కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చారు కాబట్టి వాటిని ఇంతకుముందు పోసే రేషన్ లబ్ధిదారులకే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి కూడా ఒక ఉపాధిని కల్పించే ఒక మంచి ఉద్దేశంతో పేద ప్రజలకు మేలు చేసే విధంగా వాహనదారులకి వారికి కూడా సొంతంగా వాహనం నడుపుకొని వారి కుటుంబాన్ని పోషించుకునే వెసులుబాటు వారి వాహనాన్ని వాళ్ళకి ఇచ్చే విధానాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని మేమందరం చాలా సంతోషిస్తున్నాం. అలాగే ప్రజలకి ఏ క్షణంలో ఏ టైంలో వచ్చినా కూడా రేషన్ అందుబాటులో ఉంటుందని మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తాం.
ఇట్లా తీసుకుంటాం, పైగా రెండు రూపాయలు పోయి రూపాయి పోయి ఉచితంగా ఇస్తాం. చాలా ఉపయోగం, నాకే కాదు చాలా మందికి ఉపయోగం. అదే బండి మేము ఏ పనికో వెళ్ళినప్పుడు బండి వచ్చేది, మేమేమో చేలోనూ చెట్టు కాడ ఉంటాం. కానీ మళ్ళీ ఈ బండి ఎక్కడ ఉందో ఎన్నుకోవాల్సి వచ్చేది. ఒకసాట పోతున్నారంటే అక్కడికి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తే తీసుకోవడానికి ఇది ఒక అవకాశం.
పోయిన నెల మా ముసలమ్మ బియ్యం పోయినాయి. ఎందుకంటే ఎప్పుడు పోసారో తెలీదు. మా ముసలమ్మ బియ్యం పోయినాయి పోయిన నెలలో.
మావి తీసుకున్నాం, మా అమ్మాయి మిస్ అయిపోయినాయండి. మా అమ్మ ఇక్కడే ఉండి కూడా తీసుకోవడానికి అవకాశం లేక
పళ్ళు తప్ప తీసుకున్న అవకాశం లేక సరే మేము ఎప్పుడు కావాలంటే
మరి ఇప్పుడు ఇలా పెట్టడం వల్ల మీకు ఉపయోగమేనా?
ఉపయోగమే.
అప్పుడు తీసుకొని వెళ్తాం.
ఇది నేటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మీ అభిప్రాయాలను ఈ యొక్క వీడియో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఈ వీడియోను మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.